తెలంగాణలో ప్రస్తుతం యాక్టివ్గా ఉన్నటువంటి ప్రముఖ రాజకీయ నాయకుల వయసు గురించి ఈ వీడియోలో చెప్పడం జరిగింది. లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నాం. ముందుగా రేవంత్ రెడ్డి కాంగ్రెస్ వయసు 55 సంవత్సరాలు. కె చంద్రశేఖరరావు బీఆర్ఎస్ వయసు 70 సంవత్సరాలు. భట్టి విక్రమార్క కాంగ్రెస్ వయసు 63 సంవత్సరాలు. హరీష్ రావు బీఆర్ఎస్ వయసు 52 సంవత్సరాలు. బండి సంజయ్ బీజేపీ వయసు 53 సంవత్సరాలు. కిషన్ రెడ్డి బీజేపీ వయసు 64 సంవత్సరాలు. కోమటిరెడ్డి వెంకటరెడ్డి కాంగ్రెస్ వయసు 59 సంవత్సరాలు. కేటీ రామారావు బీఆర్ఎస్ వయసు 48 సంవత్సరాలు. దామోదర రాజనరసింహ కాంగ్రెస్ వయసు 65 సంవత్సరాలు. సీతక్క కాంగ్రెస్ వయసు 53 సంవత్సరాలు. కొండా సురేఖ కాంగ్రెస్ వయసు 59 సంవత్సరాలు. ఉత్తమ్ కుమార్ రెడ్డి కాంగ్రెస్ వయసు 62 సంవత్సరాలు. శ్రీధర్ బాబు కాంగ్రెస్ వయసు 55 సంవత్సరాలు. పొన్నం ప్రభాకర్ కాంగ్రెస్ వయసు 57 సంవత్సరాలు. జూపల్లి కృష్ణారావు కాంగ్రెస్ వయసు 69 సంవత్సరాలు. పొంగులేటి శ్రీనివాసరెడ్డి కాంగ్రెస్ వయసు 59 సంవత్సరాలు. ఈటల రాజేందర్ బీజేపీ వయసు 60 సంవత్సరాలు. తుమ్మల నాగేశ్వరరావు కాంగ్రెస్ వయసు 71 సంవత్సరాలు. సబితారెడ్డి బీఆర్ఎస్ వయసు 61 సంవత్సరాలు. డీకే అరుణ బీజేపీ వయసు 64 సంవత్సరాలు. రేణుకా చౌదరి కాంగ్రెస్ వయసు 70 సంవత్సరాలు. కవిత బీఆర్ఎస్ వయసు 46 సంవత్సరాలు. కడియం శ్రీహరి కాంగ్రెస్ వయసు 72 సంవత్సరాలు. అసదుద్దీన్ ఓవైసీ ఎంఐఎం వయసు 55 సంవత్సరాలు. అక్బరుద్దీన్ ఓవైసీ ఎంఐఎం వయసు 54 సంవత్సరాలు. ధర్మపురి అరవింద్ బీజేపీ వయసు 48 సంవత్సరాలు. పోచారం శ్రీనివాసరెడ్డి కాంగ్రెస్ వయసు 75 సంవత్సరాలు. షబ్బీర్ అలీ కాంగ్రెస్ వయసు 67 సంవత్సరాలు. మల్లు రవి కాంగ్రెస్ వయసు 74 సంవత్సరాలు. రాజాసింగ్ బీజేపీ వయసు 47 సంవత్సరాలు. జగ్గారెడ్డి కాంగ్రెస్ వయసు 58 సంవత్సరాలు. కొండా విశ్వేశ్వరరెడ్డి బీజేపీ వయసు 64 సంవత్సరాలు. కేఆర్ సురేష్ రెడ్డి బీఆర్ఎస్ వయసు 65 సంవత్సరాలు. తలసాని శ్రీనివాస్ యాదవ్ బీఆర్ఎస్ వయసు 59 సంవత్సరాలు. కూనంనేని సాంబశివరావు సిపిఐ వయసు 68 సంవత్సరాలు. మల్లారెడ్డి బీఆర్ఎస్ వయసు 71 సంవత్సరాలు. దానం నాగేందర్ కాంగ్రెస్ వయసు 60 సంవత్సరాలు. ఎర్రబెల్లి దయాకర్రావు బీఆర్ఎస్ వయసు 68 సంవత్సరాలు. రఘునందన్ రావు బీజేపీ వయసు 56 సంవత్సరాలు. కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి కాంగ్రెస్ వయసు 57 సంవత్సరాలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.